చూడండి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఈరోజు మనము ఆరాధించే దేవునికి ఒక టైటిల్ పెడదాం, ఒక పాఠానికి పేరు పెడదాం. ఏమిటంటే నూతన బలము అనుగ్రహించు దేవుడు. మనము ఆరాధించే దేవుణ్ణి ఎందుకు ఆరాధిస్తామంటే నూతన బలాన్ని ఆయన ఇచ్చేవాడు ఇచ్చేవాడు. ఎందుకు బలము అన్న ప్రస్తావన వచ్చింది అంటే ప్రతి ఒక్కరము కూడా బలహీనులమే కానీ బలవంతులం కాదు. బలవంతులు అని చెప్పగలమా మనం? నేను బలవంతునండి అని మనం ఎంతవరకు చెప్పగలం? ఒకవేళ ఓ మధ్య వయస్సులో ఉన్నవాడు లేక ఓ యవన వయస్సులో ఉన్నవాడు వచ్చి నాకు చాలా బలం ఉంది, నేను ఏదైనా చేయగలను అని చెప్పిన వాడు సంవత్సరాలు గడిచే కొలది ఆ రోజులు ఏనాడో పోయినాయి అని. ఏమండి అంత బలాఢ్యుడు ఏమయ్యింది? అయ్యో అంత గొప్ప వెయిట్ని ఇలా లిఫ్ట్ చేసే మీరు ఏమైంది? ఆ రోజులు ఏనాడో పోయినాయి. ఈ అపవిత్ర లోకములో పవిత్రంగా జీవించాలంటే మన బలం సరిపోదు. రెండవది, మన జీవిత యాత్రలో మన బలాన్ని బట్టి ఆనందంగా జీవించాలంటే మన బలం సరిపోదు. క్రైస్తవ జీవితం జీవిస్తున్న మనము ఆ దేవాతి దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించడానికి మన బలం సరిపోదు. బలానికి అతీతుడైన దేవుని బలము మనలో ఉంటే తప్ప మన బలం ఏ పాటికి. సరే, మనము బలవంతులము అవ్వాలి అని అనుకుంటాం. నేను బలహీనంగా ఉండాలని అనుకుంటానా? నేను బలహీనంగా నీరసించిపోవాలి, మంచం మీద పడుకోవాలి, అలా ఉసూరుమంటూ ఉండాలని అనుకుంటానా? నేను ఎవరు అనుకో. ఏదైనా కొద్దిపాటి బలహీనత వస్తే ఆ బలహీనతను తప్పించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తాం, మెడిసిన్ వాడతాం, వ్యాయామం చేస్తాం, వాకింగ్ చేస్తాం, మనముకు మనకు తెలిసిన ప్రతి రెమెడీ మనం ఫాలో అవుతాం. మనకు తెలిసిన ప్రతి పద్ధతిని చేసి ఆ బలహీనత నుండి మనం ఎలా బలం పొందుకోవాలా అని అనుకుంటాం. కానీ యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుకుంటారంట. ప్రియమైన సంగమ నా స్నేహితులారా, మనము నూతన బలము పొందుకునే వారిగా ఉండాలి. అడుగుతున్నాను చిన్న మాట, మనం దేవుని దేనికోసం ఎదురు చూస్తున్నాం? మనం వేటి కోసం ఎదురు చూస్తున్నాం? మనం మన ఎదురు చూపులు పడిగాల్పులు దేని కొరకు? దేని కొరకు? మనిషి జీవితం ఎలాగైపోయిందో తెలుసండి? ఈ రోజుకు గడిచిపోయింది, రేపన్నా బాగుపడతాం, ఎదురు చూపు.
అప్పుల సుడిగుండం, రేపైనా అప్పుల ఊబుల్లోంచి పైకి లేగుతాం, ఎదురు చూపు. అనేక నిందలు, అవమానాలు, రేపైనా నా నిందలేని జీవితం జీవిస్తాను, ఎదురు చూపు. ఈ ప్రయత్నం చేస్తున్నాం, సఫలమవుతుంది, ఎదురు చూపు. బంధువర్గాల దగ్గర నుండి ఎదురు చూపులు, మన ఇష్టాలను నెరవేర్చుకోవడానికి ఎదురు చూపులు, మన కోరికలు నెరవేర్చుకోవడానికి ఎదురు చూపులు. నూతన బలం పొందుకోవడానికి దేవుని కొరకు ఎదురు చూస్తున్నాను. వారం రోజులైపోతుంది, నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, నేను బలహీన బలహీనున్నైపోతున్నాను, నేను నూతనమైన బలం పొందుకోవాలి, నా దేవుని మాట నాకు కావాలి, నా దేవుని శక్తి నాకు కావాలని భక్తుడు పలికినట్టుగా, దేవా నీ మందిరావరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నదని భక్తుడు పలికినట్టుగా ఎదురు చూడగలుగుతున్నావా మనం? ఎదురు చూడాలి. సరే, ఒక మూడు విషయాలు చెబుతాను. ఎదురు చూపు, ఈ నూతనమైన బలము ఎలాగొస్తుందో. దేవుడు బలాన్ని ఇచ్చేవాడు. నిర్గమకాండం తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం. ఎందుకు నియమించాడంట ఆయన? ఎందుకు బలాన్ని ఇచ్చాడంట ఆయన? ఆయన నామాన్ని ప్రచురము చేస్తామని. దేవుడు నిన్ను నన్ను ఇంకా సజీవునిగా బలవంతులుగా చేసింది ఆయన నామాన్ని ప్రచురము చేస్తామని, ఆయన నామము కొరకు జీవిస్తామని ఆయన నీకు నాకు బలాన్ని ఇచ్చాడండి. మన బలము దేవుడు ఆయన నామము కొరకు ఇచ్చాడు మనకి. రెండవది చూడండి, కీర్తన గ్రంథం పద్దెనిమిదవ కీర్తన ముప్పై రెండవ వచనం చదువుదామా? నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. బలాన్ని ఎందుకు ధరింపజేస్తున్నాడట? యథార్థ మార్గమున నడిపించడానికి. ఆయన నీకు బలమునిచ్చింది ఆయన నామాన్ని ప్రకటిస్తావని, ఆయన నామము కొరకు జీవిస్తావని. ఆయన బలమిచ్చింది, శక్తినిచ్చింది ఎందుకంట? యథార్థమైన మార్గాన్న నడిపిస్తాడని. మనలో యథార్థత ఉందా? మన ప్రవర్తనలో యథార్థత, మన మాటలో యథార్థత, మన నడవడికలో యథార్థత, మన చూపులో యథార్థత. యథార్థత లేని జీవితం జీవిస్తున్నాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు. ఆ నూతన బలము మనలను యథార్థమైన మార్గంలో నడిపిస్తుందట. స్తోత్రం కలుగునుగాక.
ఆయన బలం ఇచ్చింది యథార్థమైన మార్గాన్న నడవడానికి. మూడవది మూడవది కీర్తన గ్రంథం డెబ్బై నాలుగవ కీర్తన పదమూడవ వచనం. కీర్తన గ్రంథం డెబ్బై నాలుగు పదమూడు. ఆయన బలము ఎంత గొప్పదో మనకు అర్థం కావాలి. ఆయన బలము ఎందుకు ఇస్తున్నాడు? ఆయన నామాన్ని ప్రచురం చేయడానికి. ఆయన బలం ఎందుకు ఇస్తున్నాడు? యథార్థ మార్గాన్ని నడవడానికి. అసలు ఆయన ఎంత బలవంతుడు అంటే ఆయన బలము చేత ఏమైంది? సముద్రాన్ని పాయలు చేసాడట. ఈ ఏం బలం ఇది? ఏమండి, ఒక చెట్టును నరికారంటే బలవంతులు అనుకోవచ్చు, ఓ పెద్ద రాయిని తొలగించాడంటే బలవంతులు అనుకోవచ్చు. సముద్రాన్ని రెండుగా చేయడం ఏంటండి? అక్కడ నీరు లేకుండా ఆర్పేశాడంటే అది వేరే విషయం, కానీ నీరు అక్కడే ఉంది, కానీ పాయలుగా చేశాడు. ఈ ఈ బలము యొక్క విశిష్టత ఎలా వివరించారు? నూతన బలము అనుగ్రహించే దేవుడు. నీ ఎదురుగా సముద్రము ఉన్న దాన్ని పాయలు చేయగల బలవంతుడైన. సముద్రము ఎదురొచ్చి నిన్ను ఆటంకపరిచిన నేను బలవంతుడను, నా బలమేంటో చూస్తావని చెప్పి ఆయన బలముతో సముద్రాన్ని రెండుగా చీల్చేవాడు ఆయన. ఆయన బలము సామాన్యమైనది కాదండి. ఆయన బలము సామాన్యమైనది కాదండి. ఆయన బలము సముద్రమును పాయలు చేసేది, భుజంగముల తలలను పగలగొట్టేదట. నిన్ను ఏది భయపెడుతుంది? నిన్ను నన్ను భయపెట్టే దాన్ని పగలగొట్టే బలవంతుడు తెలుసా ఆయన? నీకు నాకు అడ్డుగా ఉన్న సముద్రమును చీల్చేంత బలముందో తెలుసా ఆయనకు? ఆయన సామాన్యమైన బలవంతుడు కాదండి. ఆయన బలాన్ని మనం లెక్కించలేం. ఈరోజు మనము ఆరాధించే దేవుడి యొక్క బల శౌర్యము ఎంత గొప్పది అంటే, మనము ఆరాధించే దేవుని యొక్క విశిష్టత ఎంత గొప్పది అంటే, ఆయన కొరకు ఎదురు చూస్తే ఆయన బలాన్ని ఇస్తాడు, నూతనమైన బలాన్ని ఇస్తాడు ఆయన. ఆ నూతనమైన బలాన్ని ఇచ్చే దేవుణ్ణి మనసారా ఆరాధన చేద్దామా? మోకరిద్దాం.